ప్రముఖ సీనియర్ నటుడు విజయ్ కుమార్ గారంటే తెలియని వాళ్లే ఉండరు. విజయ్ కుమార్ మంజుల గారికి ఐదుగురు కూతుర్లు శ్రీదేవి, వనిత, ప్రీతహరి, అనిత, కవిత. మొదటి భార్యకి ఒక్కగానొక్క కొడుకు అరుణ్ విజయ్. ఇతనికి తన చెల్లెళ్ళందరితో కూడా ఎంతో మంచి బాండింగే ఉంది. అయితే వాళ్ళందరిలోకి వనిత చాలా డిఫరెంట్ అని చెప్పాలి. దేవి సినిమాతో తెలుగులో ఎంట్రీ ఇచ్చిన ఈమె ఆ మూవీలో చాలా సాఫ్ట్గా కనిపించినా కూడా నిజ జీవితంలో మాత్రం ఫైర్ బ్రాండ్ అని చెప్పాలి. మూవీస్ కంటే కూడా కాంట్రవర్సీస్ ద్వారానే ఆమె బాగా పాపులర్ అయ్యారు. ఇక చాలా కాలంగా ఆమెని విజయ్ కుమార్ గారి ఫ్యామిలీ పక్కన పెట్టేశారు. వారికి విజయ్ కుమార్ గారికి సంబంధాలు కూడా పూర్తిగా కట్ అయిపోయాయి. ఈ మధ్య తన యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుకోని విధంగా గుర్తింపు తెచ్చుకున్న ఈమె ఇటీవల పెళ్లి చేసుకోబోతున్నానంటూ ఒక వార్త తెలియజేస్తూ ఉన్నారు. కాగా ఇది వనితాకి మూడవ వివాహం. ఆమెకి కాబోయే భర్త పేరు పీటర్ పాల్. జూన్ ఇరవై ఏడో తారీఖున చాలా సింపుల్గా ఆమె ఇంట్లోనే వివాహం జరగబోతున్నట్లుగా సమాచారం. వనితాకి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. పిల్లలు ఒప్పుకున్న తర్వాతే ఆమె పెళ్లికి రెడీ అవుతున్నట్లుగా సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి.